విశాఖ రాజకీయ నేతలకు సినీ బలం పెరుగుతోంది. సినిమా తారలు పార్టీకి మద్దతుగా ఆ నియోజకవర్గ అభ్యర్థులతో కలిసి ప్రచారంలో పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో భీమిలి నియోజకవర్గం మధురవాడలోని ఐదవ వార్డు వైఎస్ఆర్ కాలనీలో వైఎస్ఆర్ అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావుకి మద్దతుగా సినీ నటి శ్యామల ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. వార్డు ప్రజలు వాళ్లకు దారి పొడవునా మంగళహారతులిస్తూ పుష్పవర్షం కురిపించి బ్రహ్మరథం పట్టారు.
మొహాల్లో మీ చిరునవ్వుల్లో నాకు కనిపిస్తోంది. ఇక్కడ చూస్తుంటే ఏ ఒక్కరూ కూడా అసలు ఆ మొహం మీద చిరునవ్వు లేకుండా లేరు. అంటే ఇతర ఇతర పార్టీ మీటింగులు చూస్తే అరుచుకోవడాలు కరిచేస్తారేమో అన్నట్టుగా జరుగుతుంటే, మన పార్టీ మీటింగులు కానీ మన పార్టీ క్యాంపెయినింగ్లు కానీ చూస్తే ప్రేమ, ఆప్యాయత, జనాదరణతో నిండుతూ జరుగుతున్నాయి. ఈ ఒక్కటి చాలు జగనన్న ప్రభుత్వం ఏంటి అనేది మనకు తెలియడానికి. ఇక వైఎస్ఆర్ కాలనీలో నుంచి నేను వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి కొత్తగా చెప్పాల్సింది ఏమీ ఉండదని నేను అనుకుంటున్నాను. ఏమంటారు? అంతే కదా? జై వైఎస్ఆర్, జై జగన్, జై అవంతి. అవే చేయడం జరిగింది. ఆయన గురించి నిజంగా ఇందాక ప్రియాంక గారు చెప్పినట్టు, ఆయన పెద్ద ఆయన చెప్పినట్టు మీకే ఎక్కువ తెలుసు మాకంటే కూడా. ప్రతిసారి కూడా జనాలకి ఏం సమస్యలు ఉన్నాయి, రోడ్లు బాగున్నాయా, పార్క్ అభివృద్ధి చేశామా, హాస్పిటల్ కట్టామా, ముస్లిం షాదీఖానా చేశామా, జూట్ మిల్లులో పద్నాలుగేళ్ల నుంచి పెండింగ్ ఉండిపోయిన బకాయిల్ని కూడా పద్నాలుగేళ్లగా ఎవరూ చేయలేని ఆ పనిని అవంతి గారు చేసి చూపించారు జగనన్న గారి సపోర్ట్ తో. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఉంటున్న మీకు ఎక్కువ తెలుసు. మీ ఓటు ఎవరికి? ఫ్యాన్. మనం ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి ఈ సంక్షేమం ఇలాగే కొనసాగాలి అంటే, మన జగనన్న ప్రభుత్వం రావాలి అంటే రెండు ఓట్లు పదమూడో తారీఖున వేయాల్సింది ఫ్యాన్కే. ఒకటి భీమిలి నియోజకవర్గం నుంచి మన అవంతి శ్రీనివాసరావు గారికి, అలాగే ఎంపీగా నిలబడిన మన బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి. మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఎవరికి మన ఓటు? అందరూ అందరూ చెప్పాలి ఇలా ఫ్యాన్. ఈ ఫ్యాన్ ప్రపంచదానికి మరొకసారి ఆంధ్ర రాష్ట్రం దద్దరిల్లాలి, అవునా కదా? జై జగన్, జై అవంతి.
గారు, అలాగే మన ఆరో వార్డు కార్పొరేటర్ డాక్టర్ ప్రియాంక గారు, అలాగే మరి నాకు బిడ్డలాంటి మా శ్యామల గారు, మరి అందరికీ ఇక్కడ కూర్చున్నటువంటి వైఎస్ఆర్ కాలనీ వైఎస్ఆర్ కాలనీ అలాగే పవన్ మిత్ర ఇక్కడికి వచ్చినటువంటి మా అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి చాలా సంతోషం, ఎప్పుడు మీ కాలనీకి వచ్చినా కూడా మీరు చూపించేటువంటి ఆప్యాయత వాళ్ళకి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవ్వడం జరిగింది. అలా మీ వార్డు మొత్తం ఎన్ని కోట్లు సురేష్? వార్డు మొత్తం సో మొత్తం ఎన్ని సచివాలయాలు ఉన్నాయి? మరి నేను ఎమ్మెల్యే అవ్వబట్టే, జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వబట్టే సంక్షేమానికి ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే అభివృద్ధికి కూడా ఒక ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టడం.
అందరికి నమస్కారం. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత మొట్టమొదటిగా నేను చేసిన క్యాంపెయినింగ్ అవంతి శ్రీనివాసరావు గారికి ఇక్కడ భీమిలి నియోజకవర్గానికి రావడం జరిగింది. ఆ రోజు పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా మేము అవంతి గారి వైపే ఉంటాము, మా ఓటు అవంతి గారికే అని అన్నారు. అన్న మాట నిలబెట్టుకున్నారు. మరి అలాగే అన్న మాట నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం సంక్షేమాలన్నీ ఇస్తూ ప్రతి గడప ఏదన్నా ప్రయోజనం పొందితేనే నాకు ఓటేయండి అంటూ చాలా ధైర్యంగా చెప్పేటువంటి ఒక నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలు, పాతిక ఎంపీ స్థానాలు, ఒక ఓటు వేసి ఎమ్మెల్యేని ఎంపీని ఎంచుకోవడం కాదండి, తర్వాతి ఐదు సంవత్సరాల భవిష్యత్తుని మనం ఎంచుకుంటున్నాము ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరం కూడా. సో దయచేసి ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించి మీరు ఓటేయండి. హామీలు ఇచ్చి నెరవేర్చే ప్రభుత్వానికి ఓటేస్తారా లేదా హామీలు మాటల వరకే ఉంచేటువంటి ప్రభుత్వానికి ఓటేస్తారా అనేది మీ ఇష్టం. అండ్ ఈ రోజు ఇక్కడ వైఎస్ఆర్ కాలనీకి రావడం జరిగింది. ఎవరు కూడా ఒక నాయకుడు వచ్చాడు లేదా ఒక క్యాంపెయినింగ్ చేసే వాళ్ళు వచ్చారు, ఒక నాయకుడు వాళ్ళ కూతురు వచ్చారు అని కాకుండా మా కుటుంబ సభ్యులు వచ్చారు అన్నట్టుగా మమ్మల్ని ఆదరించి హారతులు పట్టి అవంతి గారికి అయితే అసలు చాలా ఆనందంగా వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. వైఎస్ఆర్ కాలనీకి వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా కలిసి ఇవాళ ఇక్కడ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. అని ప్రజలు మేము ఎటువంటి సమస్యలు లేవు, మాకు చాలా ఆనందంగా ఉన్నాము. ఉన్న చిన్న రెండు మూడు సమస్యలు కూడా అవంతి గారికి చెప్పడం జరిగింది. అవి ఆయన చేస్తామని ప్రామిస్ చేయడం కూడా జరిగింది. సో ఇలాగా ప్రతి ప్రతి ఒక్క వార్డు కూడా ప్రతి ఒక్క ఈ భీమిలి నియోజకవర్గం అంతటినీ కూడా అభివృద్ధిగా చూడాలి అనుకుంటే జగనన్న ప్రభుత్వంలో మన విశాఖని, మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనుకుంటే మనం మే పదమూడో తారీఖున రెండు ఓట్లు ఎమ్మెల్యేకి, ఎంపీకి, ఇక్కడ భీమిలి నియోజకవర్గంలో మన అవంతి శ్రీనివాసరావు గారికి, అలాగే ఎంపీగా ఝాన్సీ లక్ష్మి గారికి మన ఓటు వేయడం వేయాలి మనము. ఎందుకంటే ఈ యొక్క నిర్ణయం మనం సరిగ్గా తీసుకోకపోతే ఐదేళ్లండి ఇంత కష్టపడ్డారు జగనన్న ప్రభుత్వం అందరూ కూడా, అవంతి గారే కాదు ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క ఎంపీ, ప్రతి ఒక్క గ్రామ వాలంటీర్తో సహా ప్రతి ఒక్కళ్ళు ఎంత కష్టపడ్డారో మనందరికీ తెలుసు. ఒక్క నిర్ణయం సరిగ్గా తీసుకోవడం మనం చాలా అవసరం. ఆ నిర్ణయం మీ చేతిలో ఉంది. జై జగన్, జై అవంతి.